అల్లు పెరగని వీరుడు. అలాంటి వీరుడు పాదయాత్ర జరిగింది.
newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు వారి కార్యాలయంలో యువగళం పాదయాత్ర రెండేళ్ల ముగించుకున్న సందర్భంగా శాసనసభ్యుల వారి కార్యాలయంలో కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసిన నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ సరిగ్గా రెండేళ్ల క్రితం యువగళం తొలి అడుగు పడింది. ఎన్నో ఆటంకాలు, అవంతరాలు ఎదురైనా, ఇబ్బందులు సృష్టించినా, అడ్డుకోవాలని కుట్రలు పన్నినా జనమే బలమై, బలగమై యువనేత నారా లోకేష్ యువగళం పాదయాత్ర జైత్రయాత్రగా నడిపించరన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ పండగ రోజు ఈరోజు. ఎందుకంటే శ్రీ నారా లోకేష్ గారు 2022 జనవరి 27వ తారీఖున కుప్పంలో ఆయన యువగళం పాదయాత్రని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఈ రోజుకి 2 సంవత్సరాలు జరుగుతుంది. ఆయన పాదయాత్ర అనేది సామాన్య విషయం కాదు. సుమారుగా 4000 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తూ పేద ప్రజలు కష్ట సుఖాలను తెలుసుకొని కుప్పంలో ప్రయాణం చేసి చివరకు భోగాపురం పోల్పల్లి దగ్గర ముగింపు యాత్ర అనేది జరగడం అనేది జరిగింది. ఎండనక వాననక, రాత్రనక పగలనక పాదయాత్ర చేస్తూ ఉంటే ప్రజలు నీరాజనం పలికారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడాను కష్టాలు చెప్తూ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో, రాక్షస పరిపాలనలో ఎన్ని బాధలు అనుభవించామో అవన్నీ తనకు చెప్తూ ఆయన ప్రయాణంలో ఎన్నో మజిలీలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఆయన ప్రజలు ఆయనకి వెళ్ళి చెప్తూ సమస్యలు చెప్తుంటే జగన్మోహన్ రెడ్డి ఆటంకాలు, నీకు మైక్ పర్మిషన్ లేదు, నీకు స్టేజ్ పై పర్మిషన్ లేదు అని చెప్తూ అడుగడుగున అవాంతరాలు కల్పించినా సరే అల్లు పెరగని వీరుడు. అలాంటి వీరుడు పాదయాత్ర జరిగింది. పేదవాడి కష్టం ఎలా ఉంటుంది, ఒక మధ్యతరగతి వాడి కష్టం ఎలా ఉంటుంది, ఒక రిక్షా కార్మికుడి కష్టం ఎలా ఉంటుంది, ఒక పోలీసు వాళ్ళ కష్టం ఎలా ఉంటుంది, ఉద్యోగస్తుడి కష్టం ఎలా ఉంటుంది, అన్ని తరగతుల తాలూకా కష్టాలు ఎలా ఉంటాయి అనేది ఆయన చూసిన మహానుభావుడు ఆయన.